పత్తి.
మొత్తం మా కొడుకులు ముగ్గురు వాళ్ళు అంతా కలిపి నలభై ఎకరాలు చేస్తుంటారు.
ఓకే. అయితే మీరు ఎప్పుడైనా చూసారా ఇంత జీడ?
ఇంత దెబ్బ ఎప్పుడు లేదు, మందుకే చావాలి, వానదేవుడు లేడు కాబట్టి అంతే పోతలేదు.
అవును, మందుకు కావాలి. అస్టాప్ మోన కొడితే చచ్చిపోదా? పోతలేదు. ఇప్పుడు ఏ మందు కొట్టినా మరి నువ్వు?
ఇదే విఖ్యాత్ విఖ్యాత్
ఏంటిది ఇది? విఖ్యాత. విఖ్యాత నూనె మందులు, agrishine కంపెనీ వాళ్ళది నూనె మందా? చిన్న ఉండేనా? ఇంత ఉండేనా?
అంతే. ఏ సందుకే
ఈ ఈ సందు ఉండే. ఇది ఇది కొట్టడం వల్ల దోమ పోయి దిగిపోయిందా?
దోమ పోయింది, పెరుక్కొని వచ్చింది చేను.
ఎరుక్కొని వచ్చింది. ఎన్ని రోజుల తర్వాత గమనించిన పోయిందా అని?
మూడు రోజులకే తేడా కనపడుతుంది కనపడుతుంది.
మూడు రోజులకు తేడాగా ఉంటుంది.
ఈయనే ఫస్ట్ ఈయనే కొట్టినాము, దాన్ని కొట్టినాము ఆడ ఈ ఎదకి ఈ పెద్ద చేనుకి.
ఫస్ట్ ఫస్ట్ ఈయనే కొట్టినావు, ఈడ కొట్టి మంచిగా ఉంటే ఏదో కొట్టినావు, అట్లా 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 మొత్తం కొట్టుకుంటా పోతున్నావు.
అష్టాప్ మనం ఒకసారి కొట్టినాం, దానికి ఏం కుదరలేదని మళ్ళీ ఇది కొట్టినాం, కుదిరింది, సరిపోయింది.
కుదరలేని మళ్ళీ తెచ్చుకుంటే కుదిరింది, మంచిగా ఉంది ఇక.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ మొదటిసారి చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇప్పుడు వచ్చేసి పత్తి అండి, గద్వాల్ ఏరియాలో పత్తి సాగు విస్తీర్ణం ఎట్లా ఉంది అనేది తెలుసుకొని వచ్చామండి. రైతు వచ్చేసి రామారావు గారు ఏ రకంగా సాగు చేస్తున్నాడు ఈ ఏరియాలో, గద్వాల్ ఏరియాలో, ప్లస్ ఏ రకంగా మందులు కొడుతున్నాడు. ఇప్పుడున్న వాతావరణంలో పేను ఎక్కువ, విపరీతమైన పేను పెరిగిపోయింది. ప్లస్ తెగులు కూడా ఎక్కువ అయిపోయినాయండి పత్తికి. ఎక్కువ విస్తీర్ణంలో పత్తి సాగు ఉన్నది. ఇంతకుముందుకు ఈ ఏరియా మొత్తం మిర్చి ఉండే, ఇప్పుడు పత్తి సాగు ఎక్కువ విస్తీర్ణంలో ఉండడం వల్ల విపరీతమైన రోగాలు వస్తున్నాయని అన్నారండి. దానికి రామారావు ఎలా అధిగమించినాడు, ఏమేమి మందులు కొడుతున్నావు రామారావు అని తెలుసుకున్నాం. నమస్తే రామారావు గారు, మీ ఊరు ఏ ఊరు?
నమస్తే.
ఎక్కడ?
కొంకల
కొంకల గ్రామం, మండలము ఒడ్డపల్లి.
వడ్డపల్లి.
ఎన్ని ఎన్ని ఎకరాలు వేసారు సార్ పత్తి మీరు? పత్తి
మొత్తం మా కొడుకులు ముగ్గురు వాళ్ళు అంతా కలిపి నలభై ఎకరాలు చేస్తుంటారు.
నలభై ఎకరాలు చేస్తున్నారు మొత్తం కలిసి నలభై ఎకరాలు పత్తి.
అంత పత్తి అంత పత్తి ఉంది.
ఓకే ఓకే. అయితే పత్తి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు మామూలుగా?
పత్తి ఉన్నప్పటి నుండి వేసినాం, అప్పుడు తొంభై ఎనభైలో కూడా వేసినాం.
వెనకటిని తొంభై ఎనిమిదిలో కూడా వేసినారా? ఓకే
అప్పుడు తొంభైలో ఎనభైలో కూడా అప్పుడు కూడా వేసినాం.
Okay okay. అయితే ఇప్పుడు మామూలుగా పత్తి చేనుకి విపరీతమైన రోగాలు వస్తున్నాయి, పేను, జీడు మెయిన్.
ఇప్పుడు జీడనే సులభం మెయిన్. జీడనే దానికి అల్చంద చెట్లకు పడుతుంది కదా, ఆ రకంగా తెల్లది ఎర్రది నల్లది దానికే ఇవి దెబ్బతింటున్నాయి.
ఓకే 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 ఓకే. అయితే మీరు ఎప్పుడైనా చూసారా ఇంత జీడ?
ఇంత దెబ్బ ఎప్పుడు లేదు, వర్షాలు లేవు కాబట్టి ఎక్కువ ఉంది.
ఎప్పుడు లేకుండా, వర్షాలు లేవు కదా, ఎక్కువ ఉంది. ఇంత ఎప్పుడు లేవు.
లేదు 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 ఇంత లేదు.
ఒక నలభై నలభై సంవత్సరాల నుంచి చేస్తారు కానీ ఎప్పుడు అసలు ఇంత ఈ సంవత్సరం బాగా వచ్చింది.
యాదంత ఆ స్టాపుకి దానికి పోతుండే
అది అష్టాప్ మొన కొట్టుకుంటోళ్ళు పోయేది పోయేది.
అంతే.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు వాత మాట మాట దాన్ని గట్టి మందులు కొట్టాలా?
ఇప్పుడు మారినదు మారిన దానికి ఇప్పుడు స్పాట్ల చంపేది కావాలి. ఇప్పుడు ఇప్పుడు వర్షం పడితే సగం మందుకు చచ్చినా సగం వర్షానికి చస్తుండే, అట్లా లేదు ఇప్పుడు పరిస్థితి.
అవును అంతే. అవునవునవును,
మందుకే చావాలి, వానదేవుడు లేడు కాబట్టి అంతే పోతలేదు.
మందుకు కావాలి. అష్టాప్ మోన కొడితే చచ్చిపోదా? పోతలేదు.
పోతలేదు.
కొట్టినావా?
కొట్టినాం పోలే.
కొట్టినా కూడా పోలేదు. ఇప్పుడు ఏ మందు కొట్టినా మరి నువ్వు?
ఇదే విఖ్యాత్ విఖ్యాత్.
ఏంటిది ఇది? విఖ్యాత. విఖ్యాత నూనె మందులు, agrishine కంపెనీ వాళ్ళది నూనె మందా? ఎప్పుడు తెచ్చి కొట్టినావు?
పది రోజులు దాటింది దీన్ని కొట్టి దాటింది.
దీనికి పది రోజులు దాటిందా? ఓకే. ఇప్పుడు ఏ వయసు ఉన్నప్పుడు కొట్టినావు దీనికి?
గీ లెవెల్ ఉండే
చిన్న ఉండేనా? ఇంత ఉండేనా?
అంతే. ఏ సందుకే
ఈ ఈ సందు ఉండే.
ఇది ఇది కొట్టడం వల్ల దోమ పోయి జిగిపోయిందా?
దోమ పోయింది, పెరుక్కొని వచ్చింది చేను, బాగా వస్తుంది, పోయింది, కన్నే పోయింది.
ఎరుక్కొని వచ్చింది. జిగిపోయిందా? జిగి కూడా మంచిగా పోయింది. అవునా? ఇంకా ఇంకా దీనికి అంటే ఇంత ముందుకు వేరే ఎట్లా తెలిసింది మందు జిగిపోతుందని?
ఆ అయ్యో మందులు వాడతాం మేము శాంతినగర్లో ప్రవీణే.
ఎక్కడ? ఐజానా? శాంతినగర్ ప్రవీణ్ కుమారా? ప్రవీణ్ దగ్గర. ఆహా, ఓకే. ప్రవీణ్ దగ్గర తెచ్చుకున్నారా?
అవు ఆయన కొత్త మందు కదా ఇది, ఎందుకు మనం ఎప్పుడు కొట్టలేమంటే కూడా లేదులే కొట్టు అని చెప్పి ఈ కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఇచ్చా మాట్లాడి ఇచ్చా.
శాంతినగర్ ఫెర్టిలైజర్ షాప్. ఆహాహా, అగ్రిషన్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఇచ్చేసినావా? ఇచ్చిన తర్వాత ఎట్లా అనిపించింది? కొట్టిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత గమనించినావు పోయిందా అని?
మూడు రోజులకి తేడా కనపడుతుంది కనపడుతుంది.
మూడు రోజులకు తేడాగా ఉంటుంది. ఓకే. అంటే ఇప్పుడు ఇప్పుడు ఈడ ఎంత ఉంది నీకు విస్తీర్ణం ఈ పత్తి?
ఇది ఆరు ఎకరాలు.
ఇది ఆరు ఎకరాలా? మొత్తం నలభై ఎకరాలు అన్నావు కదా, మొత్తం నలభై ఎకరాలు కొట్టినావా? ఎంత ఎంత కొట్టుకుంటావు?
అక్కడక్కడ అక్కడక్కడ
అక్కడక్కడక్కడ ఉంది. ఫస్ట్ ఎడగొట్టినావు ఇది? ఫస్ట్ ఫస్ట్ ఈయనే కొట్టినావు.
ఈయనే ఫస్ట్ ఈయన్నే కొట్టినాం, దాన్ని కొట్టినాం ఆడ ఈ ఎదకి ఈ పెద్ద చేనుకి
ఈడ కొట్టి మంచిగా ఉంటే ఏదో కొట్టినావు. అట్లా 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 మొత్తం కొట్టుకుంటా పోతున్నావు. దాన్ని నాలుగు సార్లు కొడితే నాలుగు వేలు అవుతుంది.
కొట్టినాం కానీ
మరి దీనికి పోతుంది, దాన్ని నాలుగు సార్లు కొట్టినా పోదు కదా నీకు.
ఇంత మాత్రం రాదు.
రాదు, శ్రమ వేస్ట్, డబ్బులు వేస్ట్.
చాలా మాటలు అబ్బా కూలీలు అంతా పెరం లేదా
కూలికి ఎంత కావాలి డబ్బులు? ఇది ఒకసారి కొడితే సరిపోతుంది.
అంతే.
ఒకసారి కొట్టడం వల్ల మంచిగా పోయిందా మొత్తం? జిగి మంచిగా ఉందా?
బాగుంది, కన్నే ఉంది, పెరుగుదల బాగా పెరిగింది చేను.
పెరుగుదల బాగానే వచ్చిందా? మామూలు ఎంత తీస్తారు మీరు దిగుబడి?
పదహైదు పన్నెండు అంటే ఇప్పుడు తీసేసి మళ్ళీ వేస్తాం.
పన్నెండు తీస్తారు. తీసేసి మళ్ళీ వేస్తారా పత్తి?
ఓ జొన్న అన్న మొక్కజొన్ననన్నా వేస్తాం అన్నమాట.
జొన్న వేరే చేస్తారా? ఓకే ఓకే. ఇప్పుడైతే దీంట్లో
పదకొండు నెలలు ఇది ఉండదు,
నవంబర్లో ఉండదు. ఓకే, పీకేసి మళ్ళీ వేస్తారు.
పెరుగుతాం
అప్పటి వరకు పన్నెండు పదమూడు క్వింటాలు తీసుకుంటావు.
అంతే.
పోయినసారి జిగి ఇంత ఉన్నదా?
ఇంత దెబ్బ లేదు, వర్షాలు ఉండే కదా, లేదు.
వర్షాలు ఉండాలి, జిగి లేదు. ఇవి జిగికి బాగా మందు పనిచేస్తుంది అంటారు
రెండు మాటలు మూడు మాటలు మహానీరుడు మందులు.
మందులు. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఎన్నిసార్లు కొట్టిన? ఇది ఒకటేసారి కొట్టిన దీనికి?
ఇది ఇప్పుడు ఇది ఒక్కసారే అష్టాప్ మనం ఒకసారి కొట్టినాం, దానికేం కుదరలేదని మళ్ళీ ఇది కొట్టినాం, కుదిరింది, సరిపోయింది.
ఫస్ట్ హాఫ్ మొన్న కొట్టినా దీనికి ఏమన్నా కుదరలేని మళ్ళీ తెచ్చుకుంటే కుదిరింది, మంచిగా ఉంది ఇక.